Saraina Ruchulaki స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయే వంట ఇడ్లీ రవ్వతో పిట్టు అండి. ఇడ్లీ రవ్వతో పిట్టు అది ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ఇదండి ఇడ్లీ రవ్వ ఒక గ్లాసు తీసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టానండి. ఒక గ్లాస్ రవ్వ నానబోసా. ఇవన్నీ ఏం కొలతలు ఏం లేదు, మనకి ఎంత రవ్వ కావాలో పోసుకొని దానికి తగినట్టు మనం బెల్లం కానీ ఏదైనా కలుపుకోవచ్చు. ఇదండి నేను ఒక గ్లాస్ వేసాను. ఒక పది నిమిషాలు అయింది నానబెట్టి. ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోద్దండి. అండి రెండుసార్లు కడిగేసాను. తర్వాత దీంట్లో పోసేస్తా. బాగా వడకట్టేసుకుంటాం. నీళ్ళన్నీ ఇంకిపోతాయి, బాగా నానిపోయింది కాబట్టి. పెట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదిగోండి బాగా ఇట్లాగా మూతి బాగుండాలండి. దబర అలిమిన దబరే పెట్టుకోండి, బాగా ఉడకద్ది నిలబడి. ఇదిగోండి దానికి ఒక తెల్లగుడ్డ, ఈ మంచి నీళ్ళేనండి ఇవి. వీటిలోనే జాడిచ్చేసుకొని గుడ్డను కూడా గుడ్డను బాగా తడి చేసుకొని దీన్ని గుడ్డ కట్టేసుకుంటాం. ఇడ్లీ పాత్రలో కూడా పెట్టుకుంటారు, కానీ మీకు ఇట్లా ఆవిరిలో ఉడకబెట్టుకుంటేనే రుచిగా ఉంటుందండి. ఇడ్లీ పాత్రలో చేసేది అంత రుచి అనిపించదు. దబరకి ఇట్లా గుడ్డ కట్టుకొని ఆవిరిలో ఉడకబెట్టుకోండి, కమ్మగా ఉంటుంది పిట్టు. వేసి గుడ్డ కట్టేస్తాం అట్ట. గట్టిగా కట్టేయాల, లూజు ఉన్నిందనుకోండి మనం పెట్టినప్పటికే లోపల పడిపోద్ది. కొంచెం మనం ఇప్పుకునేటట్టు కూడా దోమూడ వేసుకుందాం, అంతేనండి. అలా పెట్టేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. అండి స్టవ్ మీద పెట్టేసాను. లోపల ఉండే నీళ్ళు కొంచెం బాగా తెల్లాలండి, తెల్లి పైన పొగ రావాల. అప్పుడు మనం ఇడ్లీ రవ్వ అయితే దీని మీద పెట్టుకుందాం.
ఇదిగోండి, చూసారు కదా, నీళ్ళు బాగా తెల్లుతున్నాయి. సిమ్లో పెట్టుకోండి, లేదంటే గుడ్డ కాలిపోతుంది. లేకపోతే ఇట్లా పొగలు రావాలి బాగా. చూసారు కదా, పొగ వస్తుంది బాగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి, ఈ ఇడ్లీ రవ్వని దీని మీద పెట్టేసుకుంటాం, కింద పడకుండా. మట్టి సంగ నీళ్ళన్నీ వడకట్టేసాం బాగా. అండి, బాగా నానిపోయింది కదా. బాగా రెండు మసాలా కడిగేసుకున్నాం రవ్వ కూడా. బాగా సిమ్లో పెట్టి పెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే నీళ్ళు బాగా తెలిపోయాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. అంతే, గాలి పోకుండా పెట్టేసేయండి దబర. అంతేనండి, ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి, స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఇదండి, బాగా నిలబడి ఉడకద్ది, బాగా మెత్తగా. అంతే, సిమ్లో పెట్టేసుకొని ఇదిగోండి దీనికి కావాల్సిన పదార్థాలు: పచ్చి కొబ్బరి తురుము, నెయ్యి అండి దీనికి ఎక్కువ కావాలా, సరిపడా నెయ్యి, బెల్లము, పొడి బెల్లం అండి. మీరు పాకం బెల్లమైనా తురుమైనా వేసుకోవచ్చు, నేను పొడి బెల్లం వేస్తున్నాను. ఇదండి నాలుగు యాలక్కాయలు. నేను ఎలా కలుపుతానో చూపిస్తాను ఉడికిన తర్వాత. ఇదిగోండి, ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకున్నాను. స్టవ్ ఆపేస్తున్నానండి, ఎందుకంటే గుడ్డ ఇటు వేసినప్పుడు మండుతుంది అనుకో, గుడ్డ అంటుకుంటుంది, అందుకని ఆపేస్తున్నాను. చూసారు కదా, చూస్తాం, బాగా ఉడికిపోయింది చూడండి. చూడు, బాగా ఉడికిపోయింది. ఇంకా దీన్ని తీసి మనం ఒక గిన్నెలో వేసుకుందాం. ఇదిగోండి, వేడిగానే ఉంది. ఇది బాగా చల్లారాలండి. ఇది తీసుకొని గంటితో ఒక డిష్లో వేసేసుకుంటాం. సరే కదా, తీసుకొని బాగా చల్లారాల, బాగా చల్లగా అయిపోవాలండి. పొడి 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 పొడికి వచ్చేస్తుంది బాగా. ఎక్కువ నానబెట్టొద్దు రవ్వ, పది ఐదు నిమిషాలు పది నిమిషాలు నానితే సరిపోద్ది, ఎక్కువ అవసరం లే.
ఇది ఒక్కరు చల్లారనిస్తాం, మరి ఇంత వేడి అవసరం లేదు మనకి. ఇదిగోండి బాగా ఇప్పుడు చల్లారిపోయింది. మరీ చల్లగా అయిపోకూడదు, కొంచెం వేడి ఉండాల. ఎందుకంటే మనం అన్నీ ఆ వేడి మీద వేసినప్పుడు బాగా పట్టుకుంటుంది అనమాట. బెల్లం మీ ఇష్టం అండి తీపు, దీనికి ఏం పెద్ద కొలత ఏమి ఉండదు. మీకు ఎంత కావాలంత వేసుకోండి. నేను చిన్న కప్పుతో తీసుకున్నాను, చాలకపోతే మళ్ళీ వేసుకుంటా. నేను పొడి బెల్లం వేసుకుంటున్నా. మీరు ఆ బెల్లం అయితే, మీరు పాకం బెల్లం వేసుకునే పని అయితే ఇంకా కొంచెం వేడి ఉన్నప్పుడు వేసుకోండి. అండి యాలక్కాయల పొడి, నాలుగు యాలక్కాయ నలగొట్టేసుకున్నాను. ఇప్పుడు దండి ఇంట్లో కాసిన నెయ్యి అండి. ఈ నెయ్యి దీంట్లోకి కమ్మగా ఉంటుంది. పిల్లలు ఎదిగినప్పుడు పెడతారు కదండి, అదే కదా. ఇప్పుడు ఏంటంటే కష్టం లేకుండా ఇడ్లీ రవ్వతో అది చేసేసుకుంటున్నారు. అప్పుడు కానీ అయితే బియ్యం దా ఇసిరి చేసేవాళ్ళు, అది కూడా బాగుంటుంది, అది కూడా మంచి బలం అది. ఇదేంటంటే కొంచెం ఈజీగా ఇప్పుడు ఇప్పుడు పిల్లకాయలు చేసుకునేదానికి ఇప్పుటోళ్ళు. మీకు ఆ ఉప్మా అది కూడా ఆ పిట్టు కూడా ఒకరోజు చేసి పెడతానండి, చేసి చూపిస్తాను మీకు దంపుడు బియ్యంతో. అది అప్పుడంతా చేసేవాళ్ళు అనమాట, మా అమ్మ వాళ్ళంతా చేసేవాళ్ళు దాన్ని. అది చూపిస్తాను ఒకరోజు మీకు. ఇదేంటంటే కష్టంగా కష్టం లేకుండా ఈజీగా అయిపోద్ది అనమాట. పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి అప్పుడే కొట్టుకున్న టెంకాయ ఉండాలి. మీ ఇష్టం, మీకు ఎంత బాగా కొంచెం తినేవాళ్ళు అయితే వేసుకోండి పచ్చి కొబ్బరి. గమ్మ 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 వస్తుంది వాసన. ఇంకా నెయ్యి పడుతుంది, నెయ్యి వేస్తేనే కమ్మగా ఉంటుంది. చూసారు కదా, ఇంట్లో చేసిన నెయ్యి కదా, మంచి వాసన వస్తుంది.
అంతేనండి. చూసారు కదండి, ఇడ్లీ రవ్వతో పిట్టు ఇలా చేసుకుంటారండి. ఇడ్లీ రవ్వతో పిట్టు కష్టం లేకుండా ఉంటుంది. ఇదైతే ఒకరోజు మీకు దంపుడు బియ్యంతో కూడా ఎలా పిట్టు చేసుకోవాలో చూపిస్తాను. అది మన అమ్మ వాళ్ళంతా చేసేవాళ్ళు అనమాట. ఆ పిట్టు కూడా చాలా బాగుంటుంది. అది ఇంకా బలం కదా దంపుడు బియ్యంతో. ఇది ఇప్పుడు వాళ్ళు చేసుకునే పిట్టు పిట్టు అనమాట. ఈజీగా అయిపోతుంది. మీకు చేసుకొని తిని మీరు కూడా ఎలాగుందో నాకు చెప్పండి. రండి. చక్కెర కావాలన్నా వేసుకోవచ్చు, నేను బెల్లం వేసాను. ఏం వేసినా కూడా కమ్మగా ఉంటుంది, రుచిలో మాత్రం ఏం తక్కువ ఉండదు. పిట్టు అంటే ఇదే పిట్టు, కమ్మగా ఉంటుంది. ఎవరు తింటున్నారు ఇప్పుడు ఈ పలహారాలన్నీ? చేసుకొని తినాలి ఇవన్నీ. మాకైతే చేతిలో అండి ఇలాగ చేసి పెట్టేవాళ్ళు. ఇలాగ చేసి పెట్టి చేతిలో ఇలాగ చేసి నెయ్యి దీంట్లో పోసి పెట్టేవాళ్ళు తినేదానికి. అంత కమ్మగా ఉంటుంది అనమాట. దీంట్లో పోసి నెయ్యి కాకుండా మళ్ళీ రెండు గుంట నిండా నెయ్యి పోసేవాళ్ళు. నెయ్యి, నువ్వుల నూనె కానీ అన్నీ పెట్టేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు పిల్లకాయలకి పిట్టు అంటే కూడా ఏం తెలియదేమో. అందుకే పాతకాలపు వంటలు అన్నీ వస్తున్నాయి మళ్ళీ వెనక్కి. సరేనండి, చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి. ఇలాగే కొంచెంసేపు పెట్టేసి తర్వాత తిన్నా కూడా కమ్మగా ఉంటుంది. బాగా ఆ బెల్లము నెయ్యి అంతా పట్టేస్తుంది. బాగా చూసాం కదా ఎంత నెయ్యి వేసాం మనం, అయినా కూడా ఏం కనపట్లేదు చూడండి. నెయ్యి బాగా పడుతుంది. మీరు ఎంత నెయ్యి వేస్తారో అంత కమ్మగా ఉంటుంది పిట్టు. ఇదిగోండి, ఒక పది నిమిషాలు అట్టే అదేం పెట్టేశానండి. మీకు నేను మీకు నేను ఒక కప్పుకి ఒక గ్లాసు రవ్వకి ఒక కప్పు బెల్లం పొడి చూపించాను కదండి. అది కొంచెం తక్కువగానే ఉండింది, నేను ఇప్పుడు తిని చూశాను. ఒక కప్పు నిండా వేసుకోండి, మీకు కరెక్ట్గా తీపి ఉంది. ఇంకా తీపి కావాలంటే ఇంకా మీ ఇష్టం. అయితే ఆ కప్పు నిండా అయితే పడుతుంది బాగా, అంత గిన్నె దాని నిండా పడుతుంది బాగా, సరిపోయింది తీపి. ఇంకా తీపి కావాలనుకుంటే మీ ఇష్టం. మీరు కలిపిన పాట కొంతసేపు అలాగే పెట్టేయండి, అది పెట్టేయండి. బాగా పెట్టారంటే బాగా అమురుకుంటుంది, అప్పుడు తినేదానికి కమ్మగా ఉంటుంది పిట్టు. రండి, సరే కదా, కమ్మ కమ్మని బలమైన పిట్టు. ఇంకొక రోజు దంపుడు బియ్యంతో ఎలా చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను నేను. చూడండి, ఒక గ్లాసే వేసింది, ఎంత పిట్టు వచ్చిందో చూడండి. ఇప్పుడు మనం ఇంట్లో కావాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. పిల్లలకి ఇలాంటివి చేసి పెట్టినా బాగా తింటారండి, మంచిది కదా. దంపుడు బియ్యంతో చేసి పెడతా ఉండండి, ఒకరోజు చూపిస్తాను మీకు. అది ఇంకా మంచి బలం అది. ఇదండి Idli Ravva tho Pittu ready అయిపోయింది. చేసుకొని తిని ఎలా ఉందో నాకు చెప్పండి. నా వంట మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. ఉంటానండి. ఇదండి పిట్టు. ఒకరోజు తిని చూస్తాను నేను. మరి రెండోసారి బెల్లం వేసింది పట్టు తినలేదు, ఒకరోజు తింటా. బ్రహ్మాండంగా ఉందండి, చాలా బాగుంది. ఎంత నెయ్యి పోసాను కదా, నెయ్యి వేసినట్లే లేదు, బాగా నెయ్యి వేసుకొని కమ్మంగా తినచ్చు, చాలా బాగుంది. ఇంకో రోజు దంపుడు బియ్యంతో పిట్టుతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.